ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా డిసెంబర్ ఒకటిన మాలల సింహగర్జన సభ నిర్వహిస్తున్నామని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నల్గొండ జిల్లా చైర్మన్ గోలి సైదులు తెలిపారు. మాలలు పెద్ద ఎత్తున తరలివచ్చి బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు. శనివారం నల్గొండ పట్టణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మనువాద ప్రభుత్వాలు దళితులను విడదీయడానికి వారి మధ్య విభేదాలు సృష్టించి ఓటు బ్యాంకును కాపాడుకునే ప్రయత్నాలు చేస్తున్నాయని ఆరోపించారు. రాజ్యాంగబద్ధంగా మాత్రమే వర్గీకరణ చేయాలని, ఇష్టం వచ్చినట్లుగా చేయకుండా మనువాద పార్టీలకు బుద్ధి చెప్పాలని అన్నారు. మాలలు, మాల ఉపకులాల్లో ఉన్న ఉద్యోగులు, కవులు, కళాకారులు పెద్ద సంఖ్యలో పాల్గొని మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలని కోరారు. మీడియా సమావేశంలో జిల్లా కో చైర్మన్లు రేకల సైదులు, భోగరి విజయకుమార్, తెలుగుమల్ల యాదగిరి, గాలి రవికిషన్, రవ యాదగిరి, మేకల కృష్ణయ్య, కూన యాదయ్య, కోరె రవి తదితరులు ఉన్నారు.
ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తారీఖున తీసుకున్న నిర్ణయాన్ని మేము ఖండిస్తూ గత నాలుగు నెలల నుండి విస్తృతంగా పోరాటం చేస్తున్నాం. రేపు డిసెంబర్ ఒకటవ తారీ తేదీన చలో హైదరాబాద్ మాలల సింహగర్జన అనే అంశం మీద ఇప్పటి వరకు చాలా శ్రమించి ప్రతి ఒక్క ఊర్లోని మాలల్ని ఏకం చేయడం జరిగినది. రేపు లక్షలాదిగా సింహగర్జనకు తరలి వెళ్తున్నాము. దానిలో భాగంగా ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామాన మాలలందరూ ఇంటికి తాళాలు వేసి ముప్పై లక్షల పైచిలుకున్నటువంటి మాలలందరూ రేపు సింహగర్జనకు తరలి వస్తున్నారు. అందరూ కూడా ఇంకా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాకపోతే రాబోయే తరాలకు మనం భవిష్యత్తు లేకుండా చేసిన వాళ్ళం అవుతాం. మన హక్కులను, మన భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడానికి సరైన సమయం కాబట్టి ప్రతి ఒక్కరు రేపు చలో హైదరాబాద్ మాలల సింహగర్జనకి తరలి రావాలని మేము కోరుకుంటా ఉన్నాం.
డిసెంబర్ ఒకటో తేదీన హైదరాబాదులోని జింకానా గ్రౌండ్లో జరిగేటువంటి మాలల సింహగర్జనను విజయవంతం చేయాలని మాలలందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి ఈ మాల మహానాడు ఇచ్చే పిలుపును అందుకొని ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాలి. ఒకవేళ ఇప్పుడు కాక రాకపోతే ఏమవుతుంది అని అనుకుంటే వర్గీకరణ జరిగిపోతుంది, మనం పెసరజేలో పోగొట్టుకొని పప్పటికలో వెతుకుతున్నట్టు ఉంటుంది. కాబట్టి మాలలందరూ కూడా తప్పకుండా చీమల దండై మాలల దండు హైదరాబాదు కదలి రావాలని కోరుకుంటూ ఈ సభను విజయవంతం చేయాలని ఆశిస్తున్నాం.
రేపు డిసెంబర్ ఒకటిన జరిగే సభను మాలలందరూ కలిసి సింహగర్జన విజయవంతం చేయాలని మాలల సోదరులను సోదరిమణులను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.